ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భీమవరం నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి, bjp, tdp, janasena పార్టీల నాయకులు పాల్గొని tdp రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి పిలుపునిచ్చారు. భీమవరం నియోజకవర్గం tdp ముఖ్య నాయకుల సమావేశంలో తోట సీతారామలక్ష్మి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్న మన టౌన్ అధ్యక్షులకి, అలాగే మన వీరవాసరం మండల అధ్యక్షులకి, అలాగే మన రూరల్ మండల అధ్యక్షులకి, సెక్రటరీలకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ఉందో, ముఖ్యంగా రేపు జూలై ఒకటి చాలా పండగ రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జూలై ఒకటి నుంచి కూడా ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో ఇరవై మూడు రకాల క్యాస్టుల వాళ్ళందరికీ కూడా మరి పెన్షన్లు ఇవ్వటం అనేది మొదటి సంతకం చేయడం జరిగింది ఆయన ముఖ్యమంత్రిగా. అందులో భాగంగానే రేపు ఒకటో తారీఖు నుంచి ఆరింటికే మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి కూడా, అంటే వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, చేనేత కావచ్చు, అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ముఖ్యంగా అధికారులతో కలిసి అక్కడున్న తెలుగుదేశం, janasena, bjp కూటమి నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందజేసే విధంగా ఇది చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మనం అందరం కూడా చాలా ప్రజలందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద పెద్ద పండగ వాతావరణంలో ఇది జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు మనం ఐదు సంవత్సరాలు చూసాం, దాదాపుగా రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకుంటూ మూడు వేలు చేశారు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే మహానాడులో ఆయన ఇచ్చిన వాగ్దానం చేసిన ప్రకారం ఆరాటిల్లో డిఎస్సి మొన్న ఆయన ఇవ్వటం చేయటం సంతకం పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ పెన్షన్ అనేది చాలా, ఎందుకంటే పెద్దవాళ్ళకి, వృద్ధులకి, పేదవాడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది పెన్షన్. దాన్ని మరి ఒకేసారి నాలుగు వేలు చేస్తూ ఏదైతే మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఒకేసారి ఇచ్చే విధంగా ఇది చేయడం జరిగింది. రేపు అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఒక గౌరవం ఇచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, bjp కలిసి మూడు కూటమి పార్టీగా ఇది అందజేయడం జరుగుతుంది. చాలా మనందరికీ కూడా చాలా సంతోషం, గర్వకారణం కూడా అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి మనం చూసాం గతంలో ఎంతోమంది పెన్షన్ రాక చాలామంది పెన్షన్ తీసేసి ఏదో ఒక వంకని చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఏదైతే ఆరు పథకాలు సూపర్ సిక్స్ అని ప్రవేశపెట్టిందో తెలుగుదేశం కూటమి పార్టీ, ఇప్పుడు అవన్నీ కూడా అమలు చేసే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. రేపొద్దున ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం, janasena కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.